హాయ్ హాయ్, నేను మీ naveena ని. Welcome to our channel naveena vlogs. ఈరోజు అయితే మరొక పచ్చడితో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఏం పచ్చడి అక్కో ఇంతకీ అంటారా? టమాటా ఎండుమిర్చి అండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకొని దాంట్లోనే కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఇక ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఎప్పుడైతే డ్రైగా ఫ్రై చేసేదాన్ని, ఈసారి అయితే కొంచెం అంత ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను.
ఎండుమిర్చి
ధనియాలు, జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఆ ఆయిల్లోనే టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. టమాటాలు బాగా వాడ్చుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం అంత చింతపండు యాడ్ చేసుకున్నాను. టమాటాలో చింతపండు బాగా మగ్గిపోయిన తర్వాత ఇక చల్లార్చుకొని మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టేశాను.
ఫస్ట్ అయితే
ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని అయితే మిక్సీ జార్లో వేసుకొని బాగా పొడిగా గ్రైండ్ చేసుకున్నానండి. అది బాగా గ్రైండ్ అయిన తర్వాత దాంట్లోనే టమాటాలు ముందుగా ఫ్రై చేసుకున్నాను కదా, అవి చల్లార్చుకొని అది కూడా వేసేసాను. కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. పచ్చడిని అయితే ఈ విధంగా పేస్ట్గా చేసుకున్నాను. కొంచెం పోపు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో పోపు దినుసులు, ఇక కరివేపాకు యాడ్ చేసి దాంట్లోనే ఈ పచ్చడి అయితే కొంచెం సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చాను. ఇక టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి.